హన్మకొండ జిల్లా వేలేరు మండలంలో భూభారతి చట్టంపై అవగాహన కార్యక్రమాన్ని కలెక్టర్ ప్రావీణ్య నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా స్టేషన్ గన్పూర్ నియోజకవర్గ శాసనసభ్యులు కడియం శ్రీహరి, జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య, అదనపు కలెక్టర్ వెంకట్రెడ్డి పాల్గొన్నారు. భూభారతి చట్టం గురించి పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా జిల్లా రెవెన్యూ డివిజనల్ అధికారి రమేష్ రాథోడ్ రైతులకు వివరించారు. ఈ కార్యక్రమంలో వేలేరు తహసీల్దార్ కోమి, ఎంపీడీఓ లక్ష్మీ ప్రసన్న, వేలేరు మండల రైతులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
మీరు అప్లై చేసుకోవచ్చు. మ్యూటేషన్ అంటే ఏ ఏ సెక్షన్స్ కింద మ్యూటేషన్ కోసం మీరు పెట్టుకోవచ్చు, సక్సెషన్ అంటే విరాసత్ కింద ఎట్లాంటి ప్రొసీజర్ మనం ఫాలో అవుతాము, ఇట్లాంటి డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు చెప్పిన ఇష్యూస్ అన్నింటిలో చాలా వరకు మీరు మెన్షన్ చేసింది సర్వే ఇష్యూస్ ఉన్నాయని చెప్పారు. సో కొత్త చట్టంలో చూసుకుంటే ఇప్పటి నుంచి మనం చేసుకునే మ్యూటేషన్ అవ్వచ్చు, విరాసత్ అవ్వచ్చు, ఏదైనా అమ్మటం, కొనుక్కోవటం ఇట్లాంటివి చేసే ముందు సర్వే స్కెచ్ అనేది కంపల్సరీ అనేది స్టార్ట్ చేస్తున్నారు. దానికి మళ్ళీ ఇంకొక డేట్ మనకి గవర్నమెంట్ నుంచి కమ్యూనికేట్ అవుతుంది. ఆ డేట్ నుంచి సర్వే స్కెచ్ అనేది మ్యాండేటరీ అవుతుంది. మధ్యలో ఒకే సర్వే నంబర్లో గొడవలు ఏదైతే జరుగుతున్నాయో, బౌండరీ అవ్వచ్చు, కొనుక్కున్నప్పుడు అవ్వచ్చు, విరాసత్ అప్పుడు అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఈ సర్వేస్తో మనకి చాలా ఈజీగా రుజువు అవుతాయి. రెండోది మనకి ఆర్ఎస్ఆర్ ఎక్స్టెంట్, కొన్ని కేసెస్లో ఎక్స్టెంట్ ఆల్రెడీ దాటిపోయింది అని చెప్పేసి కొంతమందికి మనం పాస్బుక్లు అనేటివి ఇప్పుడు ఇవ్వలేకపోతున్నాం. ఇట్లాంటి కేసెస్ అన్నీ కూడా ఇప్పుడు ఈ చట్టంలో అపీల్ కింద అందరిది ఆ సర్వే నెంబర్లో ఉన్న వాళ్ళందరిది సర్వే చేసి ఎవరికైతే భూమి లేదు, వాస్తవంగా భూమి లేదు కానీ పాస్బుక్లో ఎక్కువ భూమి ఉంది, ఇట్లాంటివన్నీ కూడా మనం కరెక్షన్స్ చేసి భూమి మీద ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పాస్బుక్ కల్పించే అవకాశం అనేది మనకి ఈ చట్టంలో అనేది కూడా ఉంది. సో దీంతో మనం సివిల్ కోర్టుకి కాకుండా మన లెవెల్లోనే, జిల్లా లెవెల్లోనే చాలా వరకు ఇష్యూస్ అన్నీ కూడా పరిష్కారం చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు రానున్న ఒక 10-15 రోజుల్లో మనకి ఆన్లైన్ కూడా భూభారతి పోర్టల్లో కూడా ఇవన్నీ మీరు అప్లికేషన్స్ పెట్టుకునే అవకాశం కూడా మనము గవర్నమెంట్ మనకి కల్పిస్తారు. కాబట్టి మీరందరూ కూడా ఏమైనా ఇష్యూస్ ఉంటే అప్లికేషన్స్ పెట్టుకోవాలని కోరుతున్నాము.
Veleru revenue village, Veleru revenue village ఇప్పుడు దాదాపుగా 6వ 7వ గ్రామ పంచాయతీలుగా విడిపోయింది. వేలేరు రెవెన్యూ కింద, వేలేరు రెవెన్యూ విలేజ్ కింద ఇప్పుడు కొత్తగా చింతలతండ ఒక గ్రామ పంచాయతీ అయింది, బండతండ ఒక గ్రామ పంచాయతీ అయింది, తమరపేట ఒక గ్రామ పంచాయతీ అయింది, శాలపల్లి ఒక గ్రామ పంచాయతీ అయింది, గొల్లకృష్ణపల్లి ఒక గ్రామ పంచాయతీ అయింది, లోక్యా తండ కూడా ఒక గ్రామ పంచాయతీ అయింది. అతిపెద్ద రెవెన్యూ విలేజ్, నాకు తెలిసి మన నియోజకవర్గంలో ఉన్న అతిపెద్ద విలేజ్ రెవెన్యూ విలేజ్ ఇదొకటి, ఖిలాషాపూర్ ఒకటి, అదేవిధంగా జఫర్గఢ్ ఒకటి. కాబట్టి దీన్ని ప్రత్యేక దృష్టితో చూడాలని చెప్పి కొంచెం అడిషనల్ కలెక్టర్ గారు కూడా గైడ్ చేయాలని చెప్పి నేను ప్రత్యేకంగా కోరడం జరుగుతున్నది. భూభారతి చట్టము ఒక రకంగా చెప్పాలంటే ఇది భూ హక్కుల రికార్డుకు సంబంధించిన చట్టం మాత్రమే. రాష్ట్రపాలన ఉంది, 1B sir, అది 1B ఉంది, తర్వాత ధరణి ఉంది, ఇప్పుడు కొత్తగా భూభారతి చట్టం వచ్చింది. ఇవన్నీ కూడా రైతులకు సంబంధించిన, నిన్నటి వరకు ధరణి వరకు రైతులకు సంబంధించిన వ్యవసాయ భూముల యొక్క రికార్డ్స్ మాత్రమే రెవెన్యూ శాఖలో ఉండేది. ఇప్పుడు భూభారతి ద్వారా వ్యవసాయ భూములు, వ్యవసాయేతర భూములు, ఆబాది భూములు కూడా రికార్డ్స్ను తీసుకోవడానికి ఈ చట్టము ఒక మంచి అవకాశం కల్పిస్తున్నది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ధరణిలో తప్పులు దొరికితే సవరించుకునే అవకాశం లేదు, కానీ భూభారతి చట్టంలో తప్పులు దొరికితే